హాయ్ అండి, welcome to Swapna Patel culture things. ఈ వీడియోలో పాండిచ్చేరిలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన ప్లేస్ను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎందుకంటే అక్కడ టూర్కి వెళ్తే మనం ఈ ప్లేస్కి వెళ్ళాలా వద్దా అని వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ ప్లేస్ గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే కులం, మతం, డబ్బు, రాజకీయ పార్టీలు లేని ప్రదేశం ఏదైనా ఉందంటే భారతదేశంలో ఒక ప్రదేశం అని చెప్పొచ్చు. అంటే ఇక్కడ మనం అంటే ఈ ప్రదేశంలో ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా అందరు ఒకటే అని అర్థం. ఫైనల్గా చెప్పాలంటే ఒక పీస్ఫుల్ లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకునేవారు ఇక్కడికి వెళ్ళి ఉండొచ్చు అన్నట్టు. ఇక్కడ ఉండాలనుకునే వారికి ఒక 1 ఇయర్ సేవ చేస్తే ఇక్కడ మనం ఇల్లు కట్టుకోవచ్చు అంట. ఇది మొత్తము ఒక 5000 ఎకరాల్లో ఉంటుందట. ఇది ఎక్కడ అంటే విల్పురు జిల్లాలోని అరవెల్ అనే ప్రాంతంలో ఇది ఉందంట. దీన్ని ఏమంటారంటే మాంత్రి మందిర్ అంటారు. దీనిని బంగారి గుడ్డు అని ఎందుకనంటే దీన్ని గోల్డెన్ ప్లేట్స్తోని దీన్ని రెడీ చేయడం అనేది జరిగింది. దీనిలోకి అందరిని అలో చేస్తారంటే చేయరు. దీని యొక్క మినీ డెమో అనేది ఈ విధంగా ఉంటుంది. లోపల అందరిని ఇందులోకైతే అలో చేయరు. మనం వెళ్ళాలనుకుంటే మనం ఫ్రీ బుకింగ్ అనేది చేసుకోవాలంట. ముఖ్యంగా ఇక్కడికి వెళ్ళాలంటే 9 కిలోమీటర్స్ నడిచిన తర్వాత అక్కడికి వెళ్ళాలంట. అక్కడికి వెళ్ళినాక కూడా అక్కడ లోపలికి అలో చేస్తారంటే మనం ముందుగా 3 డేస్ బ్యాక్ ఫ్రీ బుకింగ్ చేసుకుంటేనే అందులోకి అలో చేస్తారట. మరి అక్కడ అందులో ఏముంటుందంటే ఇక్కడ ఎవరైనా మెడిటేషన్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అందులోకి వెళ్తారంట. ఎవరైనా అక్కడికి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉండి నడవలేకపోతే వాళ్ళకి ఎలక్ట్రానిక్ వెహికల్స్ అనేది అవైలబుల్ ఉంటాయంట. దానికి కూడా ఫ్రీ పాస్ అనేది ఉంటుందంట. ప్రతిరోజు దీన్ని ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు చూడడానికి అలో ఉంటుందంట. బట్ నేనైతే ఇక్కడికి వెళ్ళలేదు. మా ఆయన రీసెంట్గా తన ఆఫీస్ టూర్ పర్పస్న వెళ్ళిండు. ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్ లాగా అనిపించి వీడియోస్ తీసుకొని వచ్చిండు. నాకెందుకో ఇంట్రెస్టింగ్ అనిపించి వీడియో చేయాలని అనిపించింది, అందుకే చేస్తున్నా. ఈ అరవెల్లి అనేది ఎత్తైన ప్రాంతంలో ఈ మంత్రి మందిర్ అనేది ఉంటుందంట. ఎవరైనా ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేయాలి, మెడిటేషన్ మీద ఇంట్రెస్ట్ ఉండి అక్కడ వెళ్ళాలనుకునే వాళ్ళు కంపల్సరీ వెళ్ళొచ్చు. ఎవరైనా నడవడానికి ఇబ్బంది పడి చూడడానికి అంత దూరం వాక్ చేయాలని అనిపించిన వాళ్ళు మాత్రము ఈ ప్లేస్కి వెళ్ళొద్దండి. టైమ్ ఆఫ్ వేస్ట్ అని చెప్పొచ్చు. మా ఆయన కూడా అదే చెప్పిండు. మనం అంత నడుచుకుంటూ పోయినా కూడా లోపలికి అలో చేయరంట. ఎవరైనా ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేయడానికి పోయిన వాళ్ళు మాత్రము, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం అక్కడికి వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టం అంట. అక్కడ హ్యూమిడిటీ అనేది ఎక్కువ ఉండదట. ఉక్కపోత అనేది నడవడానికి చాలా ఇబ్బంది పడతారంట. మీరు కూడా వెళ్ళాలనుకుంటే ముందుగా ఫ్రీ బుకింగ్ చేసుకొని పాండిచ్చేరి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్ని అయితే మెడిటేషన్ ఇంట్రెస్ట్ ఆ ప్లేస్ని చూడాలనుకుంటే వెళ్ళండి. ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone. Thank you for supporting.